కోల్కతా నిందితుడు సంజయ్కి లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించారు. అయితే సంజయ్ పొంతనలేని జవాబులు చెప్పినట్లుగా తెలుస్తోంది. తాను సెమినార్ హాల్ కు వెళ్లేసరికే బాధితురాలు చనిపోయిందని, మృతదేహాన్ని చూసి పారిపోయినట్లుగా సంజయ్ చెప్పినట్లుగా తెలుస్తోంది. నిందితుడికి పలు ఆధారాలను చూపించిన సిబిఐ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పై సిబిఐ ఫోకస్ చేసింది. సందీప్ ఘోష్ తో పాటు మరో 13 మంది ఇళ్లపై సోదాలు చేశారు. మొత్తం 15 చోట్ల 12 గంటల పాటు తనిఖీలు కొనసాగాయి. పెద్ద సంఖ్యలో సిబిఐ డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుంది. ఆసుపత్రికి పరికరాలు సరఫరా చేసే అధికారులపై సిబిఐ దృష్టి సారించింది. కోల్కతా నిందితుడు సంజయ్కి లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించారు. అయితే సంజయ్ పొంతనలేని జవాబులు చెప్పినట్లుగా తెలుస్తోంది. తాను సెమినార్ హాల్ కు వెళ్లేసరికే బాధితురాలు చనిపోయిందని, మృతదేహాన్ని చూసి పారిపోయినట్లుగా సంజయ్ చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, నిన్న కోల్కతా అత్యాచార నిందితుడు సంజయ్ ఎవరైతే ఉన్నారో అతనికి లై డిటెక్టర్ పరీక్ష అనేది కూడా నిర్వహించారు. అయితే ఇందులో అతను పొంతనలేని జవాబులు చెప్పినట్లుగా కూడా సిబిఐ అధికారులు నిర్ధారణ చేసుకున్నారు. తను సెమినార్ హాల్కు వెళ్ళేసరికి బాధితురాలు చనిపోయిందని చెప్పేసి సంజయ్ రాయ్ స్పష్టం చేసినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే మృతదేహాన్ని చూసి తను పారిపోయినట్లుగా కూడా సంజయ్ చెప్తున్నారు. అయితే సంజయ్ ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు దాదాపు 9 నిమిషాల సమయం అనేది కూడా ఉంది. ఒకవేళ మృతదేహాన్ని చూసి పారిపోయినట్లయితే ఈ 9 నిమిషాల సమయం పాటు ఆయన లోపల ఏం చేశాడనేది కూడా ఇక్కడ ప్రధానంగా ప్రశ్న అనేది కూడా ఉత్పన్నమవుతోంది. మొత్తం మీద కూడా నిందితుడికి పలు ఆధారాలను కూడా సిబిఐ చూపించింది. దాంతో పాటుగా ఈ కేసులో మరొక ఆరోపణలు ఎదుర్కొంటున్న కాలేజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ పైన కూడా సిబిఐ ఫోకస్ పెట్టడం కూడా జరిగింది. సందీప్ ఘోష్ తో పాటు మరొక 13 మందికి సంబంధించిన ఇళ్ల పైన కూడా నిన్న ఈ రోజు సిబిఐ సోదాలు కూడా చేస్తోంది. మొత్తం 15 చోట్ల 12 రోజుల పాటు కూడా సోదాలు అనేవి కూడా జరిగాయి. ఇందులో సందీప్ ఘోష్ కు సంబంధించి ఈ ఆర్జీ కౌర్ హాస్పిటల్లో ఏదైతే అవకతవకలకు పాల్పడ్డాడన్న ఆరోపణలు వచ్చాయో వాటికి సంబంధించి పెద్ద సంఖ్యలో డాక్యుమెంట్స్ అనేవి కూడా సిబిఐ స్వాధీనం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆసుపత్రికి పరికరాలు సరఫరా చేసే అధికారులపైన, టెండర్లకు సంబంధించిన అంశం పైన, వీటన్నిటిపైన కూడా సిబిఐ అధికారులు దృష్టి సారించారు. మొత్తం మీద కూడా సందీప్ ఘోష్ కు సంబంధించి ఏ ఏ ఆరోపణలు వచ్చాయో ఆరోపణలన్నింటిపైన కూడా సిబిఐ ఈ మొత్తం దృష్టి సారిస్తూ దాడుల మీద కూడా నిర్వహిస్తోంది. మరోవైపు సంజయ్ రాయ్ ఏదైతే సమాధానాలు చెప్పాడో వాటిని అధికారులు మరోసారి నిర్ధారించుకోనున్నారు. అవసరమైతే మరొక పరీక్ష అనేది కూడా నిర్వహించేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. సో ఏదేమైనప్పటికీ కూడా తదుపరి సిబిఐ అధికారులు ఏం చేయబోతున్నారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. Shweta.
Right Sirish, thank you. చెరువుల పరిరక్షణ కోసం ఏర్పడిన హైడ్రాను స్వాగతిస్తూనే విధి విధానాలపై ప్రభుత్వాన్ని నిలదీశారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. చెరువుల సంరక్షణ కోసం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోనే నిర్మాణాలు తొలగించడమే కాకుండా నాలాల ఆక్రమణలపై సైతం దృష్టి పెట్టాలన్నారు. నిర్మాణ అనుమతులు ఉన్న వాటినే పేదలు, మధ్యతరగతి వారు కొన్నారని గుర్తు చేశారు. వారికి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేస్తుందో చెప్పాలని ప్రశ్నించారు. కూకట్పల్లి మైసమ్మ చెరువులోని శ్మశానానికి 40 ఏళ్లుగా ఉన్న మందిరానికి సైతం అధికారులు నోటీసులు ఇవ్వడం శోచనీయమన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెర్లల్లో వాళ్ళు పుణ్యానికి కూడా కట్టుకోలేదు. చాలామంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు. మరి అలా పరిస్థితి ఏంటి? మా దగ్గర ఒక చెరువు ఉంటుంది, దాని పేరే రాజీవ్ గాంధీ నగర్ అని పేరు ఉంది. గతంలో మీ నాయకుని పేరే పెట్టారు. మరి ఇప్పుడు చూస్తే కొంతమంది చెర్లో ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. మరి దాని పరిస్థితి ఏంటి? ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి? అదేవిధంగా ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళ ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్ చూస్తారు. యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా అన్నీ చూసే కొనుక్కుంటారు. మరి మీరు వచ్చేసి అది చెర్లా ఉందని చెప్పి ఇమీడియట్గా డిమాలిషన్ చేస్తారు, డిమాలిషన్ చేశారు. మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి వారి పరిస్థితి ఏంటి? అమ్మిన డబ్బులు ఇప్పిస్తారా? మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ, హెచ్ఎండిఏ కమిషన్ కానీ, అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారా? దాని బదులు ఎవరైతే బాధితులు ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ, హెచ్ఎండిఏ అధికారులు కానీ వాళ్ళని ఏమి యాక్షన్ తీసుకుంటారు?
సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి భారీగా తరలివచ్చారు 2008 డిఎస్సి అభ్యర్థులు. ఫిబ్రవరిలో కేబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు తమకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని విన్నవించారు. మంగళవారం కోర్టు తుది విచారణ నేపథ్యంలో సబ్ కమిటీ నివేదికను పూర్తి చేసి నియామక తేదీని ప్రకటించాలన్నారు. తమది ధర్నా కాదని విన్నపం మాత్రమేనని స్పష్టం చేస్తున్నారు. అభ్యర్థుల సమస్య సీఎం దృష్టిలో ఉందని, త్వరలోనే పరిష్కారం అవుతుందన్నారు సీఎంఓ అధికారులు.
ఇవాళ డిఎస్సి 2008 సమస్యని పరిష్కరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వారికి కృతజ్ఞత తెలపడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల నుంచి అభ్యర్థులు తరలి రావడం జరిగింది వారి ఇంటికి. వారికి ఎందుకంటే 14 ఏళ్ల సమస్య, పెండింగ్ సమస్యను తన మానవతా దృక్పథంతో మేనిఫెస్టోలో పెట్టినట్టు ఇది ప్రజాపాలనలో ప్రజా సమస్యలు పరిష్కరిస్తామన్న రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకున్నట్టుగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉండి మాకందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి ఒక ప్రకటన చేయడం జరిగింది. ప్రకటన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో కూడా మాకు నిర్ణయం తీసుకురు. రాష్ట్ర క్యాబినెట్ సమావేశ నిర్ణయం తర్వాత కూడా 2 రోజులకే 2008 బాధితుల పట్ల జీవో నెంబర్ 9 విడుదల చేసిరు. జీవో నెంబర్ 9 విడుదల చేసి రాష్ట్ర క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి గౌరవనీయులు పెద్దలు దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పడ్డది. ఆ కమిటీకి అప్పచెప్పడం జరిగింది 2008 సమస్య. ఎందుకంటే ఇవాళ 14 సంవత్సరాల సమస్యను పరిష్కరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలవాల్సిన బాధ్యత రాష్ట్ర అభ్యర్థులు మేము అందరిపైన ఉంది. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి ఇంటికి చేరుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి పిలువలే కానీ ఒకటే మాట అన్నారు పలు బహిరంగ సభలో, నిరసనలు వద్దు, వచ్చి కలవండి, మీ సమస్య పరిష్కరించడానికి నేను సిద్ధంగా ఉన్నా అనే నినాదంతో ముందుకు రావడం జరిగింది. మేమందరము.
మా 16 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి క్యాబినెట్లోనే మాకు ఉద్యోగాలు ఇస్తున్నాము, మీ సమస్య నాకు తెలుసు, మీ బాధలు నాకు తెలుసు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము ఎన్నోసార్లు ధర్నా చేస్తే రేవంత్ రెడ్డి సార్ కూడా మా ధర్నా పాయింట్కి వచ్చి చూసి ఎంతో చెలించిపోయాడు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి క్యాబినెట్లోనే మా విషయం పైన నిర్ణయం తీసుకొని మాకు ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. అయితే మార్చిలో ప్రకటన చేసిన తర్వాత 6 నెలల టైం అయింది. సబ్ కమిటీకి కూడా అప్పగించారు. సబ్ కమిటీలో కూడా ముగ్గురు మంత్రులు గారు వాళ్ళు కూడా చాలా సానుకూలంగా మీ సమస్యను మేము తప్పకుండా సానుకూలంగా పరిష్కరిస్తాము, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సబ్ కమిటీలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మాకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మీ పెద్దన్నగా నేను మీ సమస్యలు ఏమున్నా కానీ నిరుద్యోగులు కానీ ఎవరైనా సరే నేను పరిష్కరిస్తాను, తప్పకుండా నన్ను కలవండి అని చెప్పినందుకు ఆ మాటను దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు సీఎం ఇంటికి శాంతియుతంగా మేము ఏం నిరసనలు చేపట్టలేదు. నిరసనలు చేపట్టకుండా శాంతియుతంగా ముఖ్యమంత్రి గారింటికి ఒక 400-500 మంది పలు జిల్లాల నుంచి, ఆదిలాబాద్ నుంచి, నిజామాబాద్ నుంచి, ఎక్కడెక్కడో ఖమ్మం నుంచి, చాలా సుదూర ప్రాంతాల నుంచి మా అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు కానీ పురుష అభ్యర్థులు అందరూ ఈరోజు ముఖ్యమంత్రిని గారిని కలిసి మంచి నిర్ణయం తీసుకొని వెళ్దామనే దృష్టితోటి మేము అందరం వచ్చాము.
2008 DSC వాళ్ళు సార్ని కలవడానికి వచ్చాము. నిరసనలు వద్దు, మమ్మల్ని వచ్చి కలవండి, మీ సమస్య ఏమైనా ఉంటే తీరుస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి సార్ గారు చెప్పారు. కాబట్టి వచ్చి మా పరిస్థితి ఏంటిది, ప్రస్తుతం మేము అనుభవిస్తున్న బాధలు ఏంటిది అని చెప్పి మా బాధను చెప్పి సార్ని కలిసి మాకు ఉద్యోగాలు తొందరగా ఇచ్చేసి మాకు జాబులలో ఎక్కించాలి అని చెప్పేసి అడగడానికి వచ్చాము. అయితే సార్ సానుకూలంగా స్పందించారు. ఒక 5 మెంబర్స్ని సార్ లోపలికి వచ్చి సార్కి చెప్పడం జరిగింది. అయితే రేపు మీకు సానుకూలమైన అంశాలనే చెప్తాము అని చెప్పేసి మీకు తీపి కబురు అందిస్తామని చెప్పేసి
Welcome back. BRS working president KTR ఇవాళ సాయంత్రం హస్తినకు వెళ్లనున్నారు. సుప్రీంకోర్టులో కవిత బెయిల్ పిటిషన్పై రేపు విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ ఢిల్లీకి వెళ్లి లాయర్స్ తో భేటీ కానున్నారు. కేటీఆర్ వెంట పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్లనున్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన కవిత నాటి నుంచి జైల్లోనే ఉన్నారు. మనీష్ సిసోడియాకు ఇటీవల బెయిల్ రావడంతో కవిత సైతం విడుదల అయ్యే అవకాశం ఉందని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గంజాయి స్మగ్లర్లు పోలీసులను హడలెత్తిస్తున్నారు. 16వ నంబర్ జాతీయ రహదారిపై గంజాయి స్మగ్లర్ల వాహనం నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావుతో సహా వాకాడు, ఆత్మకూరు సీఐల వాహనాలను ఢీకొట్టి స్మగ్లర్లు పరారయ్యారు. హర్రర్ సినిమా తరహాలో అర్ధరాత్రి జరిగిన ఈ ఘటన పోలీస్ శాఖలో కలకలం రేపింది. పలువురు పోలీసులకు గాయాలు కావడం గమనార్హం. వెంకటాచలం టోల్ ప్లాజా నుంచి స్మగ్లర్ల వాహనం వెళ్తోందని మొదట పక్కా సమాచారంతో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు అడ్డుకోవడంతో ఆ వాహనాన్ని ఢీకొట్టింది. తర్వాత గూడూరు సమీపంలో వాకాడు సీఐని తెల్లవారుజామున ఆత్మకూరు సీఐ గంగాధర్రావు వాహనాన్ని స్మగ్లర్ల వాహనం ఢీకొట్టింది. ఆద్యంతం ఉత్కంఠను రేపుతూ దూసుకెళ్తున్న స్మగ్లర్ల వాహనాన్ని వెంటాడిన పోలీసులు ఎట్టకేలకు ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని డీసీపల్లి సమీపంలో కోనసముద్రం వద్ద స్మగ్లర్ల వాహనాన్ని పట్టుకోగలిగారు. స్మగ్లర్గా అనుమానిస్తున్న రాజమండ్రి సమీపంలోని రాజనగరానికి చెందిన సత్యనారాయణతో పాటు కారు డ్రైవర్ను, కారులోని కొంత గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అక్కడి నుంచి నిందితులను వెంకటాచలం పోలీస్ స్టేషన్ కు తరలించారు. రాష్ట్ర స్థాయిలో కలకలం రేపిన ఈ వ్యవహారంతో పోలీసు ఉన్నతాధికారులు నెల్లూరు ఘటనపై దృష్టి సారించారు. ఎస్పీ కృష్ణకాంత్ సహా పలువురు అధికారులు ఘటనా స్థలాలను పరిశీలించారు. గంజాయి స్మగ్లర్లను పట్టుకునే క్రమంలో జరిగిన చేజింగ్లో స్మగ్లర్ల వాహనం ఢీకొట్టి గాయపడ్డ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావును చికిత్స నిమిత్తం మొదట నెల్లూరులోని కిమ్స్ హాస్పిటల్లో, తర్వాత అగర్వాల్ హాస్పిటల్స్ లో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. మరో ఇద్దరు సీఐలకు స్వల్ప గాయాలు కావడంతో వారు ప్రాథమిక చికిత్స అనంతరం తిరిగి విధులకు హాజరయ్యారు. గాయపడ్డ డీఎస్పీని ఎస్పీ కృష్ణకాంత్తో పాటు సర్వేపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరామర్శించారు.
నెల్లూరు జిల్లాలోని 16వ నెంబర్ జాతీయ రహదారిపై వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద అర్ధరాత్రి జరిగిన ఈ గంజాయి స్మగ్లర్ల వేట, చేజింగులు, పోలీసుల పహారా అచ్చు హర్రర్ సినిమాను తలపించింది. చివరిగా నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు గంజాయి వాహనం నుంచి పరారైన మరో ఇద్దరు ప్రధాన సూత్రధారుల కోసం వేటను ప్రారంభించారు. ప్రస్తుతం వాహనంతో సహా పట్టుబడ్డ రాజమండ్రి నగరానికి చెందిన నిందితుడు సూర్యనారాయణను పోలీసులు విచారణ జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మధురలోని కృష్ణుడి ఆలయంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రత్యేక పూజలు నిర్వహించి హారతిచ్చారు. దేశ ప్రజలు సంతోషంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించినట్లుగా తెలిపారు. దేశ అభివృద్ధిలో సహకారం అవ్వాలని యోగి పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ లక్ష్యం కోసం ప్రజలు తమ వంతు ప్రయత్నం చేయాలన్నారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్.
हमारे देश पर बरसता रहे और जिस धर्म के पथ का अनुसरण करने, जिस सत्य और न्याय की स्थापना का संदेश उन्होंने आज से 5000 वर्ष पूर्व दिया था, हम उस मार्ग का अनुसरण करते हुए लोक मंगल के और राष्ट्र मंगल के इस अभियान के प्रति पूर्ण समर्पण भाव के साथ कार्य कर सके, इसके लिए आप सबके प्रति मैं हृदय से एक बार फिर से बधाई देता हूं। प्रभु से कामना करता हूं कि आपको इतनी शक्ति दे कि आपका व्यक्तिगत जीवन, पारिवारिक जीवन, सामाजिक और राष्ट्रीय जीवन।